చిలకడ దుంప తింటే ఉండదు చింత. చిలకడ దుంపలు రుచికరమే కాకుండా ఆరోగ్యానికి ఎంతో మేలైనవి. ఇవి పోషక విలువలతో నిండి ఉండటంతో శరీరానికి ఎనర్జీతో పాటు రోగ నిరోధక శక్తిని కూడా ఇస్తాయి. చిలకడ దుంపల ముఖ్యమైన ప్రయోజనాలు చూద్దాం. శక్తిని ఇస్తుంది చిలకడ దుంప. కార్బోహైడ్రేట్లు అధికంగా ఉండడంతో శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. వ్యాయామం చేసే వారి కోసం ఇది మంచి ఆహారం. జీర్ణ వ్యవస్థకు మేలు చేస్తుంది చిలగడ దుంప. చిలగడ దుంపలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీవక్రియను మెరుగుపరిచి మలబద్ధకాన్ని నివారిస్తుంది. మధుమేహ నియంత్రణలో సహకారం చేస్తుంది చిలగడ దుంప. చిలగడ దుంపలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండడంతో రక్తంలో చక్కెర స్థాయిని సమతుల్యం చేస్తుంది. విష పదార్థాల నివారణ. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని ఫ్రీ రాడికల్స్కి విరుద్ధంగా పనిచేసి క్యాన్సర్ వంటి జబ్బులను నిరోధిస్తుంది. మెరుగైన కళ్ళ ఆరోగ్యం కోసం చిలగడ దుంపలో బీటా కెరోటిన్ అధికంగా ఉంటుంది. ఇది విటమిన్ ఏగా మారి కళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రక్తపోటు నివారణ. ఇందులో ఉన్న పొటాషియం, మాగ్నీషియం రక్తపోటును నియంత్రించి హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. చర్మం, జుట్టు ఆరోగ్యానికి తోడ్పడుతుంది. విటమిన్ సి, విటమిన్ ఇ వంటి విటమిన్లు చర్మం మెరుస్తూ ఉండేందుకు, జుట్టు ఆరోగ్యంగా ఉండేందుకు సహాయపడతాయి. చిలగడ దుంపలను మితంగా తీసుకోవడం ఉత్తమం. వాటిని ఆయిల్లో వేపితే పోషక విలువలు తగ్గిపోవచ్చు. కాబట్టి ఉడికించి లేదా స్టీమ్ చేసి తినడం మంచిది.